ఒంగోలు తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో టీఎన్టీయూసీ అనుబంధ సంస్థ అయిన కార్మిక పరిషత్ ఆధ్వర్యంలో రిటైర్డ్ అయిన ఉద్యోగ సంఘ సభ్యులతో సమావేశం నిర్వహించడం జరిగింది. 100 మంది కార్మికులతో అడాక్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. నందమూరి తారక రామారావు స్థాపించిన టీఎన్టీయూసీ అనుబంధ సంఘమైన ఏపీఎస్ఆర్టీసీలో కార్మిక పరిషత్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు పదవి విరమణ చేసిన ఉద్యోగ సభ్యులతో అడాక్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది.
అన్ని యూనియన్లకి
కమిటీ అధ్యక్షుడిగా నాతాని రామారావు, ఉప అధ్యక్షుడిగా అలహరి రామారావు, కార్యదర్శిగా పోతినేని రామారావు, ఉప కార్యదర్శిగా బిబి నందనరావు, ప్రచార కార్యదర్శిగా M Hanumantharao, Allam Subbarao, SK Kabir, committee నెంబర్లు G Shiva, KL Singh, G Mohan Rao ఎన్నుకోవడం జరిగింది.
తీసుకొచ్చి వాళ్ళందరికీ రావాల్సిన హక్కులు కానీ ఇంకా చాలా చాలా వస్తాయి. కాబట్టి వీళ్ళకి యాక్చువల్గా ఏంటంటే మాకు వీళ్ళకి పెన్షన్ ఆర్టీసీలో ఉన్నప్పుడు RTC pension చాలా తక్కువ ఉండేది. ఆ పెన్షన్ తక్కువని మినిమం wage కింద కేంద్ర గవర్నమెంట్ నుంచి కేంద్రం ఇచ్చింది మినిమం ఇంత లంస్ అమౌంట్ ఇవ్వాలని చెప్పి ఒక సర్కులర్ ఉంది. మరి ఆ circular మరి ఇంతవరకు ఎవరు పట్టించుకోలేదు, ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు. కాబట్టి రాబోయే మా ప్రభుత్వం ఖచ్చితంగా మన చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా గెలుస్తాడు. కాబట్టి ఆ మినిమం వేజెస్ 10,000 రూపాయలు తగ్గకుండా ఇప్పించే విధంగా మేము చర్యలు తీసుకోవాలంటే మిమ్మల్ని అందరూ అసోసియేట్ చేసి దానికి కావాల్సిన దాని మీద మేము మిమ్మల్ని ఆ రోజు అందుకోసం అని చెప్పి మేము కలిపాము. తర్వాత అందరూ రిటైర్ అయిన తర్వాత అందరూ వైట్ కార్డులు ఉన్నాయి కాబట్టి చాలా అందరికీ భూమి లేనివాళ్ళు కానీ ఇల్లు లేనివాళ్ళు కానీ చాలామంది ఉన్నారు. కాబట్టి వాళ్ళకి రావాల్సిన ఆ భూములు కానీ ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇప్పించే విధంగా మేము ప్రయత్నించాలని చెప్పి ఒక కోరికతో వాళ్ళు ఈ అవకాశాలు ఉన్నాయి కాబట్టి రాబోయే గవర్నమెంట్ మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి మీ అందరూ అసోసియేట్ అయ్యి చక్కగా ఇండైరెక్ట్గా మాకు రావాల్సిన రాయితీలు మీరు కూడా అడగాలి. మేమంటే మేము అడగలేకపోతున్నాం కాబట్టి మీకు బాగా మా సీనియర్లు ఈ యొక్క సలహాలు సంప్రదింపులు తీసుకొని మేమంతా పైకి రావాలని చెప్పి మేము అనుకుంటా. అదేవిధంగా మీరు కూడా మాకు కొన్ని కొన్ని సిపిఎస్ రద్దు ఉంది. సిపిఎస్ రద్దు విషయం కూడా మేము ఖచ్చితంగా మరి మాట్లాడాలి. సిపిఎస్ రద్దు అదొకటి. తర్వాత మాకు ఎరియర్స్ కానీ డిఏలు కానీ ఏవి ఐఆర్ కానీ ఇంతవరకు ప్రకటించలేదు. చాలా ఇండైరెక్ట్గా ఒక పే స్కేల్ అయితే నష్టపోయాం. యాక్చువల్ రాష్ట్ర ప్రభుత్వంలో ఒక పే స్కేల్ నష్టపోయాము. కాబట్టి దాన్ని మొత్తానికి రివిజన్ చేసుకుంటూ మంచి మెరుగైన పే స్కేల్ కోసం అయితేనేమి, మెరుగైన జీతాల కోసం అయితేనే మనం ఖచ్చితంగా ఉండాలని చెప్పి వీళ్ళందరూ అసోసియేట్ చేయడం జరిగింది. కాబట్టి రిటైర్మెంట్ కార్మికులు కూడా, రిటైర్మెంట్ కార్మికులు వాళ్ళకు కూడా కొంత ఇప్పుడు మన ప్రభుత్వ ఉద్యోగులు కలిపారు. ప్రభుత్వ ఉద్యోగులు కలిపిన తర్వాత సిబిఎస్ జీబీఎస్ అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం ప్రస్తుతానికి. వీళ్ళకు కూడా కనీసం వాళ్ళు 2,000 3,000 పెన్షన్ ఇచ్చేది, దాన్ని కూడా ఒక లంస్ అమౌంట్గా రావాలని చెప్పి మనం చర్యలు తీసుకోవాలని చెప్పి మీ అందరు కలిసి మీ అందరూ కలిసి పోరాడాలని చెప్పి అందుకని చెప్పి మేము ఈరోజు అసోసియేట్ చేయడం జరిగింది. ఒక హడావిడి తర్వాత ఇక అధ్యక్షుడు మనకి అన్న రామారావు అన్న కోఆపరేషన్ చేశారు నిన్నటి నుంచి. తర్వాత మన వెంకటేశ్వర గారు అదే.
ఈరోజు ఆర్టీసీ ఉద్యోగులు ప్రభుత్వంలో విలీనం చేసిన తర్వాత వారికి రావాల్సిన ఫీజు మెడికల్ సౌకర్యాలు లేవు, ఐఆర్ లేదు. తర్వాత ఐఆర్ కంటే పే ఫిక్సేషను తక్కువ 27% ఐఆర్ ప్రకటించి 25%, 23% తగ్గించినటువంటి ఘనత మన జగన్ రెడ్డి గారికి దక్కుతుంది. దీన్ని మనం ఒక ఐక్యంగా మన రిటైర్డ్ ఉద్యోగులు, ప్రస్తుతం ఉన్నటువంటి ఆర్టీసీ ఉద్యోగులందరూ కలిపి ఒక సంఘం గట్టిగా రిటైర్డ్ ఉద్యోగుల సంఘం ఏర్పాటు చేసుకొని మీ అందరి సమస్యలు ఇప్పుడు కనీసం పెన్షను 700 నుంచి 2800, 3000 వరకే ఈరోజు మనకు రావడం జరుగుతుంది. కానీ కనీసం ఈరోజు ప్రభుత్వం రేషన్ కార్డులు కానీ ఆదాయం చూసుకుంటే సంవత్సరానికి 70,000 కూడా లేని పరిస్థితిలో ఉన్నారు. ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు. గతంలో కూడా ఇంటికి టిడ్కో ఇళ్లలో మన ఆర్టీసీ కార్మికులకు కూడా పెట్టించాం. కానీ అవి ప్రభుత్వం మారిన తర్వాత వాళ్ళు అందరినీ తొలగించడం జరిగింది. కాబట్టి మళ్ళీ ప్రభుత్వం వస్తే మన ఆర్టీసీ ఉద్యోగులకు కూడా ప్రభుత్వ రాయితీలు అన్నీ అందేటట్టుగా రేషన్ కార్డులు కానీ వైద్య సౌకర్యాలు కానీ అన్నీ అందేటట్టుగా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ రాష్ట్ర కమిటీకి నాకు అవకాశం ఇచ్చినటువంటి మా డిపో ఒంగోలు డిపో మన సెక్రటరీ గారు ముఖర్జీ గారికి, మన అందరికి కూడా కమిటీ వారికి, రీజనల్ కమిటీ వెంకటేశ్వర గారికి అందరికీ కూడా ఈ విషయాలన్నీ చర్చించుకొని మనం మన తెలుగుదేశం మేనిఫెస్టోలో మన ఆర్టీసీ రిటైర్ కార్మికుల యొక్క సమస్యలు, ఆర్టీసీలో ఉన్నటువంటి ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి కార్మికుల యొక్క ఎదుర్కొంటున్న సమస్యల మీద పోరాటానికి మనం అందరం కూడా ఒక సంఘంగా ఏర్పడి ఈ సంఘాన్ని బలోపేతం చేసి మనం మన సమస్యల పరిష్కరించిన ప్రభుత్వం ద్వారా చేసుకోవడానికి మీ అందరూ సహకరించాలని కోరుకుంటూ మరి ఇక్కడికి వచ్చిన
టిఎన్టీయూసీ అధ్యక్షుడిగా మీ సమస్యలు ఏంటి అనేది రాబోయేది మన ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో మనం వచ్చిన తర్వాత మీకు రావాల్సి ఏమైనా ఉంటే డిమాండ్లన్నీ మీరు మా కోరిక గురించి చెప్తే దాంట్లో పాసిబిలిటీని రావడానికి రేపు మేనిఫెస్టోలో పెట్టడానికి మేము చేస్తాం. స్టేట్ కమిటీకి డిమాండ్లన్నీ తెలియజేస్తే మేము రాష్ట్ర కమిటీకి ఇచ్చేసి దాని ద్వారా ముఖ్యమంత్రి గారికి చేరే విధంగా మేము ప్రయత్నం చేస్తాను. మీ
మన ఏపీఎస్ఆర్టీసీలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు మరియు రిటైర్ అయినటువంటి కార్మికులు, ఉద్యోగులు అందరికీ కూడా ఒక మన తెలుగుదేశం అనుబంధ సంస్థ అయినటువంటి టీఎన్టీసీకి అనుబంధంగా ఒక సంఘాన్ని ఏర్పాటు చేసి ఈ మన ఉద్యోగ సమస్యల పరిష్కారం కోసం మనకు రావాల్సినటువంటి డిమాండ్లు ఏవైతే ఉన్నాయో అవి ప్రభుత్వం పట్టించుకోకపోగా జగన్ ప్రభుత్వం ఈరోజు
దానికి ఎవరు మాట్లాడుతున్నారు మనోళ్ళు.
మన ఉద్యోగుల్ని విలీనం చేసిన తర్వాత వైద్య సౌకర్యాలు కానీ, రావాల్సిన డబ్బులు కానీ, రిటైర్మెంట్ కార్మికులకు చెల్లించాల్సిన బకాయిలు కూడా ఇప్పటికి చెల్లించలేని పరిస్థితిలో ఉంది. దీన్ని సంఘటితంగా మా ఉద్యోగ సోదరులందరూ కలిపి ఈ సమస్యల మీద డిమాండ్ పోరాటం కోసం RTC Telugunadu trade union council తరఫున మన ఒక సంఘం, ఆ రాష్ట్ర పార్టీకి అనుబంధంగా ఉన్నటువంటి టీఎన్టీసీకి అనుబంధంగా ఉన్నటువంటి మన ఈ సంఘాన్ని, రిటైర్ ఉద్యోగుల కార్మికుల సంఘాన్ని ఏర్పాటు చేయడానికి ఈ ప్రథమంగా మన ఒంగోలు డిపో నుంచి ముఖర్జీ గారు, మరి చెరుకుంపాలెం వెంకటేశ్వర గారు, రీజనల్ సెక్రటరీ గారు, వీళ్ళందరూ కలిసి ప్రోత్సాహంతో రిటైర్ అయిన వారు మరియు ఉన్నటువంటి మన ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు అందరూ కలిపి ఒక సంఘాన్ని ఏర్పాటు చేస్తున్నాము. దీనికి నాందిగా ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మా సీనియర్ అయినటువంటి కొంతమంది రిటైర్ అయినటువంటి ఉద్యోగులు అందరూ కూడా వచ్చి ఉన్నారు. వీరు కూడా మీ సందేశాన్ని ఇస్తారు. ఈ సమస్యల మీద ఈ యొక్క కమిటీ ఏర్పాటు చేసి త్వరలో ఒంగోలులో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం, జిల్లా వ్యాప్తంగా ఒంగోలులో బహిరంగ సభ ఏర్పాటు చేయడానికి కంకణదారులై బద్దులై పనిచేస్తున్నాం. దీన్ని అందరూ కూడా రిటైర్డ్ కార్మికులు, ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి ఉద్యోగులందరూ కూడా ఈ సహకరించవలసిందిగా కోరుతూ మరి రాష్ట్ర టీఎన్టీయూసీ కార్యదర్శిగా ఈ యొక్క ఒంగోలులో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఆర్టీసీ రిటైర్డ్ కార్మికులు ఐక్యంగా ఒక కమిటీ ఫామ్ చేయడం కోసం తొలిసారిగా ఒంగోలులో పార్టీ కార్యాలయంలో సమావేశం ఏర్పాటు చేయింది. ఈ రిటైర్డ్ కార్మిక సంఘము ప్లస్ ప్రస్తుతం చేస్తున్న జాబులో ఉన్న వాళ్ళు కూడా ముఖర్జీ గారు, వెంకటేశ్వర్లు గారు వీళ్ళందరి సమక్షంలో కమిటీ ఏర్పాటు చేయబోతున్నాం. త్వరలో రాష్ట్ర కమిటీగా ఏర్పడి వాళ్ళ సమస్యలు, వాళ్ళ హక్కులు సాధించడం కోసం పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. దాని వాళ్ళు ఆ సందర్భంగా రాష్ట్ర కార్మిక పరిషత్ వాళ్ళది మామూలుగా అయితే కార్మిక మాది state union council, Telugunadu trade union council TNTC అనుబంధ సంస్థగా ఏర్పాటు చేయబోతున్నాం. వాళ్ళకి వాళ్ళ సమస్యలు పరిష్కరించుకోవటం కోసం రాష్ట్ర టీఎన్టీసీగా మేము ఏమైతే చేయగలమో వాళ్ళకి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తామని, వీళ్ళ సమస్యలు మాకు ఇస్తే ఈ డిమాండ్స్ అన్ని మా రాష్ట్ర అధ్యక్షుడి ద్వారా మన మాన్య ముఖ్యమంత్రి, కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి ఈ సమస్యలన్నీ విన్నవించి వాళ్ళ హక్కులు, వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ అన్నీ వచ్చే విధంగా మా వంతు కృషి చేస్తామని తెలియజేస్తాం. ఇక్కడ వచ్చిన ఈ సమావేశానికి వచ్చిన వాళ్ళందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వీళ్ళ కమిటీ దినదినాభివృద్ధి చెంది స్టేట్ వైడ్గా మంచి పరిషత్తుగా ఏర్పడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
శివరావు ఆర్టీసీలో 36 సంవత్సరాలు పనిచేశాను.
వాళ్ళ అమ్మని ఎందుకు మాట్లాడతారు?
ఈరోజు రిటైర్ అయ్యి కూడా 12 సంవత్సరాలు అయింది.
ఆర్టీసీలో వచ్చిన మార్పుల్లో గతంలో ఆర్టీసీఏ అంటే ఒక పబ్లిక్ సెక్టర్ ఆర్టీసీ ఉండటం వలన ప్రైవేట్ పోటీ వెళ్ళినప్పుడు ఆర్టీసీ అభివృద్ధి బ్రహ్మాండంగా ఉండింది. ఉద్యోగులు కూడాను మెరుగైన జీతాలు కానీ ఇవన్నీ బాగా ఉన్నాయి. తర్వాత వచ్చాక కొన్ని ఈ ప్రైవేట్ పోటీ పెరగటం, ప్రభుత్వాల్లో వచ్చిన అంటే ప్రైవేట్ సెక్టార్లో దీన్ని ఆర్టీసీని ప్రత్యేకంగా పెట్టడం వలన కొన్ని నష్టాలు గురవటం, ఈ నష్టాల వలన ఉద్యోగులకు ఉద్యోగాలు ఉంటాయో పోతాయో, జీతాలు పెరుగుతాయో పెరగవో అన్నట్టు ఒక భయంకరమైన వాతావరణం తీసుకొచ్చారు. అది అయిపోయిన తర్వాత రేపు మొన్న కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత వైఎస్ఆర్ పార్టీ వచ్చి ప్రభుత్వంలో కలిపినప్పటికీ ఆర్టీసీ కార్మికుల పరిస్థితి ఎలా ఉందంటే పొయ్యిల నుంచి పెండ నుంచి పొయ్యిలో పడ్డ పరిస్థితి అయింది. గతంలో మేము సర్వీస్ చేసేటప్పుడు మా వేతనాలు కానీ మా సెటిల్మెంట్స్ కానీ ఇవన్నీ కూడాను ఒకరి దగ్గరికి పోకుండా కేవలం మా ఉద్యోగ కేవలం అక్కడ క్లర్కుల సిబ్బంది కానీ అధికారులు కానీ మాతో స్నేహపూరితంగా ఉండి మాకు రావాల్సిన బెనిఫిట్స్ మొత్తాన్ని చాలా సక్రమంగా చెల్లించారు. కానీ ఈరోజు గవర్నమెంట్లో కలిసిన పరిస్థితి ఎలా ఉందంటే ప్రభుత్వంలో ఒక పద్ధతి ఉంది. ఒక గెజిటెడ్ ఆఫీసర్ కూడాను వాడు రిటైర్డ్ అయిన తర్వాత పోయి ఈ ఆడిట్ ఆఫీస్లోనో ట్రెజరీలోనో ఒక గుమ్మస్తా దగ్గర చేతులు పట్టుకొని నిలబడి వాడి సెటిల్మెంట్ తీసుకునే పరిస్థితి ఉంది. అలాంటి పరిస్థితి ఈరోజు ఆర్టీసీ వాళ్ళకి కలగటం చాలా చూస్తుంటే మాకే చాలా ఇది బాధగా ఉంది. ఇలా హక్కులు ఇలాంటి సమస్యల విషయంకి వచ్చేలేకే మనుషులు దాదాపుగా అంటే ఎక్కువ మంది ఈరోజు కార్మిక ఉద్యమంలో కూడా ఉద్యోగులు కూడాను ఏదో ఆస్తి సంబంధాలు ఉన్న వాళ్ళు ఉండటం వలన ఎక్కువ సమస్యలు తక్కువగానే ఉంటాయి రిటైర్డ్ ఉద్యోగులకి. ఎందుకంటే అచ్చంగా అదే జీవితం మీద ఆధారపడి వాడికి వచ్చే జీతంతో ఆ పెన్షన్తో ఆధారపడే వాళ్ళకైతే చాలా ఇబ్బంది. అలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. అలాంటి వాళ్ళకు మాత్రం ప్రభుత్వాలు సహాయం చేయాల్సిన అవసరం ఉంది. అంటే అలాంటి గృహ వసతి ఇలాంటివి కల్పించాల్సిన అవసరం ఉంది. అలాంటి వాటిని దృష్టిలో పెట్టుకొని అలా ఆస్తి సంబంధాలు లేకుండా అచ్చంగా ఉద్యోగం ఆధారపడి రిటైర్ అయిన వాళ్ళకి, గృహవసతి లేని వాళ్ళకి, అలాంటి వాళ్ళకి మాత్రం గృహవసతి కల్పించాల్సిన అవసరం ఉంది. అలాంటి వాటి కోసం ఈ రిటైర్డ్ ఎంప్లాయీ సంఘం అంటే రిటైర్డ్ ఎంప్లాయీ సంఘం యాజమాన్యంతో ఏం మాట్లాడలేవు. యాజమాన్యంతో మాట్లాడాలంటే ఏదన్నా సర్వీస్లో ఉన్న గుర్తింపు ఉన్న యూనియన్లు మాత్రమే మాట్లాడే అవకాశం ఉంది. అలాంటి వాళ్ళకి అంటే అలాంటి సంఘాలతోటి ఒక అనుబంధం ఏర్పడటం కోసం ఈ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం కూడా టీఎన్టీసీకి సంబంధించిన సంఘంతో వాళ్ళ సమస్యలు చెప్పుకుంటే వాళ్ళు యాజమాన్యాలతో కానీ ప్రభుత్వంతో కూడా మాట్లాడి, ఎందుకంటే మెరుగైన వస్తువులు అంటే కొద్దిగా సంబంధాలని మెయింటైన్ చేస్తారని, దాంతోపాటు రిటైర్డ్ ఉద్యోగులు మొత్తం ఒకసారి ఉండటం వలన ఒక మన మధ్యన సంబంధాన్ని పెంచుకోవడం కోసం ఉపయోగపడుతుంది. కాబట్టి దీన్ని ఈ విధంగా సంఘం ఏర్పాటు ఒక ఆహ్వానించదగ్గ విషయంగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు.
ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏపీఎస్ఆర్టీసీ కార్మిక పరిషత్ యూనియన్గా 2015లో స్టార్టింగ్ చేసి మేము ఆ యూనియన్ని ఆర్టీసీలో బలోపేతం చేసి ఆర్టీసీలో మేము దాదాపు క్లాస్ 6గా జిల్లా గుర్తింపు కూడా తీసుకొచ్చుకున్నాం, గెలిచాము. అలాగే కోఆపరేటివ్ సొసైటీ అనే ఉంది, దాంట్లో కూడా మేము దాదాపు డెలిగేట్లుగా గెలిచి ఎంసీ మెంబర్గా కూడా ఉన్నారు ప్రస్తుతానికి మాకు యూనియన్లో. ఆ రోజు టీఎన్టీయూసీ అనుబంధంగానే మేము దాంట్లో పెట్టాం. కానీ ఏంటంటే నేను ముఖ్యంగా ఒకటే చెప్పేది, ఇక్కడ ఉండే పెద్దలకు కానీ నాయకులకు కానీ, యూనియన్ ఉండటం కాదు, యూనియన్ కూడా పార్టీ సహకారం అందించాలి ఇది ముఖ్యంగా. ఎందుకంటే పార్టీ సహకారం లేదు ఏ యూనియన్ పెరగదు పక్కా. ఎందుకంటే మనం ప్రైవేట్గా పెట్టిన యూనియన్ అయితే కార్మికులు చేస్తారు, పార్టీ సహకారంతో పెట్టాం కాబట్టి పార్టీ సహకారం యూనియన్ అనేది ఉంటే అవతల పార్టీ కార్మికులు కానీ చేరేవాళ్ళు కానీ సభ్యులు కానీ ఈ యూనియన్కి ఎందుకు చేస్తారంటే, ఓహో వీళ్ళ వల్ల కాకపోయినా వీళ్ళ కనుక పార్టీ ఉంది, బండదండలు ఉన్నాయి, పైన డైరెక్ట్గా ఓ పార్టీ దృష్టికి తీసుకెళ్ళరు, ఓ సమస్యను పరిష్కారం చేయగలరు అనేది కార్మికుల్లో ముఖ్యంగా బలంగా పాతుకుపోయేటట్టుగా పార్టీ అధిష్టాన వర్గానికి కానీ లోకల్ ఎమ్మెల్యే పార్టీ నాయకులు కానీ మాకు సహకారం అందించాలని కోరుకుంటున్నాను. అలాగే ఏంటంటే ముఖ్యంగా మేము ఇప్పుడు ఈ యూనియన్ కొత్తగా రిటైర్మెంట్ స్టాఫ్తో కూడా పెట్టియాలని మా వాళ్ళకి కలిగింది. నాతో చెబితే మంచిదే ఉంటుంది. ఇక్కడ దీన్ని బలోపేతం చేస్తూ రన్నింగ్లో కూడా బలోపేతం చేయాలి కాబట్టి పార్టీ అండదండలు కూడా ఉండాలా అని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే నిన్న రీసెంట్గా మన ఒంగోలు ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే జనార్దన్ గారి కాడికి మన ఆర్టీసీ వాళ్ళు వచ్చే కలవడానికి ఆయన గుర్తింపు ఉండబట్టే మమ్మల్ని అడగగలిగాడు. ఏంటి మీరంతా కొత్త వాళ్ళు వచ్చారు, మా వాళ్ళు ఉన్నారు కదా, మా సంఘం ఉంది కదా, మీరు ఎవరు ఏంటనే భావన ఆయనే క్రియేట్ చేసాడు. అప్పుడు వాళ్ళు కాదు సార్ మేము ఆఫర్ అయ్యింది ఆలోచించండి, మా వాళ్ళు అందరూ ఉన్నారు కలిసి పనిచేయండి ఆయన కూడా చెప్పాడు. అంటే ఎంతో కొంత ఆయన మనసులో స్ట్రాటజీ ఉంది కాబట్టి ఆయన గుర్తింపు తీసుకొచ్చాడు. అలాగే ఏంటంటే వచ్చిన పనులు అన్నీ ఇటువంటి పార్టీలో ఉంటారు, చేయాలి తప్పదు కొన్ని పనులు. కానీ యూనియన్ ద్వారా కూడా రిఫర్ ఏంటంటే దాదాపు మా కాని పనులు మీ దాకే వస్తాం. కొంచెం ఆర్ఎం గారు ఇబ్బంది పెట్టినా డిఎం గారు ఇబ్బంది పెట్టినా కొన్ని సమస్యలు ఉంటాయి. ఆ యూనియన్ ద్వారా కానీ వీళ్ళ ద్వారా కానీ మాకు పరిష్కారం చేయాలని ముందుగా కోరుకుంటున్నాం. అలాగే రిటైర్డ్ సమస్యలు కూడా చాలా ఉన్నాయి. ఎందుకంటే ఆర్టీసీ వాళ్ళకంటే ఏ ఒక్క బ్యాంక్ కూడా కానీ ఏ ప్రభుత్వ అధికారి కానీ గుర్తింపు లేదు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినాకనే 43% పిట్ ఫండ్ ఇచ్చాడు, తర్వాత 25% పిట్ ఫండ్ ఇచ్చాడు. ఇవన్నీ ఇవ్వబట్టే ప్రతి ఒక్క ఆర్టీసీ వాళ్ళకి బ్యాంకులు కూడా పిలిచి లోన్లు ఇచ్చే స్థాయికి వచ్చారు. అది ఇచ్చి ఎంతో ఉన్నతంగా గుర్తుగా తీసుకొచ్చాడు. ఒక్కొక్కటికి 100కు 180 రూపాయలు, అంటే 100 రూపాయలు జీతం తీసుకుని 80 రూపాయలు పెంచి 180 రూపాయలు జీతం వచ్చేటట్టు ఏర్పాటు చేసింది ఒక తెలుగుదేశం గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు హయాంలోనే. అవి కూడా గుర్తు పెట్టుకోలే కొంతమంది లాస్ట్కి వచ్చి ఏదో వేస్తారు ఏదో చేస్తారు ఆయన మాటలు నమ్మి ఓట్లు వేసారు. ఎందుకంటే ఇప్పుడు నిన్ను విలీనం అనే ఒక పదం తప్ప ఆర్టీసీలో ఏ ఒక్కడికి లబ్ధి చేకూరలా. ఈ శివరావు గారు చెప్పినట్టు పెనుగులో నుంచి పొయ్యిలో పడ్డాడే కానీ ఆర్టీసీ వాడు దీంట్లో లబ్ధి చేకూర్చిందంటూ ఏమీ లేవు. 2017 అరియర్స్ బకాయిలు అట్లా ఉన్నాయి, డిఏ బకాయిలు అట్లా ఉన్నాయి, ఎన్కాష్మెంట్ బకాయిలు అట్లా ఉంది, లీవ్ ఎన్కాష్మెంట్ అట్లా ఉంది, యూనిఫామ్ లేదు, స్టిచ్చింగ్ లేదు, మొత్తం ఎత్తేసారు.
కాకపోతే జీతం వస్తుంది. 2014-15లో వచ్చిన జీతం కూడా ఇవాళ తీసుకుంటున్నాం. ఈ 5 సంవత్సరాలు ఒక రూపాయి పెంచింది లేదు. రివర్స్ పిఆర్సీ చేశాడు చంద్రబాబు నాయుడు. పోతూ పోతూ 25% ఫిట్మెంట్ ఇస్తే దాన్ని కొత్తగా వచ్చిన వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వారు 23% ఫిట్మెంట్ చేసి 20% హెచ్ఆర్ ఇచ్చే చంద్రబాబు నాయుడు ఇవాళ 16% హెచ్ఆర్ ఇచ్చి కార్మికులని చాలా ఇబ్బంది పడుతుంది. 8% వచ్చే జీతాన్ని తగ్గించి ఇచ్చాడు, పెంచకపోగా. ఇవన్నీ చాలా ఇబ్బందులు పరిస్థితులు ఉన్నాయి. కానీ ఏంటంటే నాయకులు కూడా మీరు కూడా ఆలోచించి ఇవన్నీ ఆర్టీసీకి విలీనం అనేది ఒక ప్రభుత్వ ఉద్యోగం అయ్యామే కానీ దాంట్లో లబ్ధి చేకూర్చుకోవాలి. అదే కార్మికులు ఉంటే పోరాటం చేసి ఏమైనా సాధించుకోగలుగుతాం. కాగి సొక్కా వేసుకుంటే సొక్కా మాత్రం కాగి సొక్కా ఉంది. పోరాటాలు అయితే ఏం లేకుండా చేశారు, కొట్టి పక్కన వేశారు. ఇవన్నీ మనసులో పెట్టుకొని రేపు రిటైర్డ్ సంఘం వాళ్ళు కూడా గట్టిగా నిలబడి రాబోయే దీన్ని గుర్తు పెట్టుకొని అందరూ ఇవాళ కులాలు మతాలు చాలా వేరుగా ఉంటాయి, అవన్నీ చూడొద్దు. నెక్స్ట్ మనకి ఎవరైతే మంచి చేయగలుగుతారో ఆలోచించి దీన్ని కూడా భవిష్యత్తులో మీరు చేస్తే ఇటు యూనియన్ని అటు పార్టీని అందరిని ఆదరించుకోగలిగితే మనం మళ్ళీ ఉనికిని కోల్పోకుండా బతికించుకోగలుగుతామని ఈ యొక్క సభాముఖంగా ఈ మా యొక్క కార్మిక పరిషత్ ఆర్టీసీ జిల్లా కమిటీ తరఫున మీ అందరికీ తెలియపరుస్తున్నాను. పరిషత్ తరఫున ధన్యవాదాలు చెప్తూ నాకు ఈ అవకాశం ముందుగా కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను మిత్రులారా.